హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా గొర్రెలు అయితే మేతకెళ్ళి వచ్చేసినాయి అనమాట. వీటిల్లో గొర్రె కనిపించట్లా, గొర్రె కాదు మేక. మీకు వినిపిస్తుందా? చూడండి దాని ఎట్లా కేకేస్తుందో చూద్దాం రండి. అది ఎక్కడుందో. ఖచ్చితంగా అది వలలో ఇరుక్కొని ఉండిద్ది. ఎందుకంటే ఇవి మేతకెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ వల ఉండిద్ది అనమాట. ఆ వల దాటుకొని పెద్దవి అయితే వచ్చేస్తాయి. ఇది చిన్నది కదా పాపం మేకపిల్ల, ఇరుక్కుపోయింది ఖచ్చితంగా. చూద్దాం రండి, వలలోనే ఉండిద్ది నాకు తెలిసి. పిలుస్తుంది. వినిపిస్తుందా మీకు ఎంత చక్కగా పిలుస్తుందో? అదిగోండి, నేను చెప్పానా ఖచ్చితంగా వలలోనే ఉంటుంది అని. అదిగో వలలో ఇరుక్కుపోయిందనమాట. ఇరుక్కుపోయిన తర్వాత ఇక వచ్చేంత వరకు పిలుస్తూనే ఉంటుంది. ఇది మా చిట్టి వరలక్ష్మి. చూడండి ఎంత బాగుందో కదా. మొన్నటి వరకు పాలు తాగుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు చిన్న చిన్నగా మేత తినడం అలవాటు చేసుకుంది. చూడండి ఎట్లా ఎట్లా పట్టేసింది వల. కనిపిస్తుందా? ఆగు వరలక్ష్మి, ఆగు ఆగు. చూడండి ఇంకా అవి వచ్చేసి ఉంటాయి అన్నమాట. వీటితో పాటు ఉన్నాయి, మొత్తం 5 ఉంటాయి. అవి కొంచెం పెద్దవి కదా, తెలివిగా వచ్చేస్తాయి. ఇది చిన్నది కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది మేత తినడం, తిరగడం అన్నీ. చూడండి వచ్చే వలలో ఎలా చిక్కుకుపోయిందో. పైకిలే పైకిలే వరలక్ష్మి, పైకిలే పైకిలే పైకిలే. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పైకిలే పైకిలే ఒకసారి పైకిలే, ఇంకలే ఇంకలే పైకిలే. పద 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 పద.